దృశ్య అమ్మేదిరా?
ఏమో డాడీ, తెలీదు.
హలో.
సార్, పార్సల్ వచ్చింది.
సరే, ఇంట్లో ఇచ్చేయండి.
ఆ, ఓకే సార్. ఏమండి?
తలుపులు కొడుతున్నారే.
అమ్మా, డాడీ చెప్పింది నిజమే.
ఏమండి? హలో.
హలో.
సార్, ఎంత కొట్టినా తలుపు తీయట్లేదు సార్.
బెల్ కొట్టండి.
కొట్టాను సార్, తీయట్లేదు. నాకు లేట్ అయిపోతుంది.
పార్సల్ అక్కడ పెట్టండి, నాకు లింక్ పంపిస్తే ఆన్లైన్ పేమెంట్ చేస్తా.
Okay sir.
దృశ్యు.
అయ్యి బాబోయ్, వీళ్ళు ఇలా లేరు.
రే.
అవును, కొడతానే ఉన్నారు.
ఏమైందిరా?
ఇందాక నుంచి కొడుతున్నాను, తలుపులు తీయట్లేదు.
తప్పుకో, ఇంకో తాళం నా దగ్గర ఉంది. ఎరా, అమ్మింది అక్కడ నుంచి తలుపు కొడుతుంది.
టీవీలో పడిపోతే ఇంకేం తెలియట్లేదా? ఎంతసేపు నుంచి తలుపు కొడుతున్నాను?
డాడీ, అమ్మ ఎవరు తలుపు కొట్టినా అసలు తీయొద్దన్నారు.
సరే, నేను బయటికి వెళ్తున్నాను, ఎవరు వచ్చి తలుపులు కొట్టినా తీయద్దు.
ఆ, సరే డాడీ.
ఏయ్, నేను అన్నది అలా కదే.
అలా అని నువ్వు ముందే క్లారిటీగా చెప్పాలి కదా డాడీ, క్లారిటీగా చెప్పాలి కదా డాడీ.
ఏంటో ఈ పెద్దోళ్ళు, చేయమంటారు, మళ్ళీ చేస్తే తిడతారు.